హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన గుంటక పలుగు అయితే ఫిట్ చేయడానికి ఆమనగల్ అయితే పోయి తీసుకొచ్చిన పలుగులు మన ఊర్లోనే సెట్ చే సెట్ అయితే చేపిస్తా. హార్డ్వేర్ షాప్లోకి అయితే వెళ్తున్నా ఇప్పుడు. ఇప్పుడు ఊకూకే మన గుంటక పలుకు అయితే కమాన్ పట్టీలు వేసి అయితే కొట్టేది ఇంత ముందుకు. అంటే పత్తి పత్తి చేను ఉంటుంది కదా, పత్తి కట్టే మా సైడ్ అయితే పత్తి గుంటుక అని అంటాం, క్రాస్ గుంటుక. అది రెండు బ్లేడ్లు ఉంటాయి, అవి క్రాస్ ఉంటాయి. దాన్ని అయితే ఇక్కడ సైడు క్రాస్ గుంటుక అనే పిలుస్తాం. మీ సైడ్ ఏమంటారో అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే అవి మన కమాన్ పట్టీలతో అయితే ఉంటాయి. అవి ఊకూకే ఇరిగిపోతున్నాయి అనేసి ఈసారి నేను dozer blade ఉంటుంది కదా,
ఆ dozer blade ఏమవుతుందంటే ఏమైనా రాయి పట్టినా, కుర్రు పట్టినా, ఇంకా ఏమన్నా భూమిలో ఏమైనా ఉన్నా కానీ అంత ఈజీగా అయితే ఇరగదు, అది బెండ్ అవుతుంది. ఆ బెండ్ అయి ఇప్పుడు మన కమాన్ పట్టీలు అయిందనుకో, ఒక్కటేసారి ఇట్లా తలిగంగానే మొత్తం ఇరిగిపోతుంది. అందుకొరకే ఈసారి ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే క్రాస్ గుంటక. మనము సేమ్ అదే టైప్లో చేపిస్తాం.
అయితే దీని ప్రైస్ ఏంది, ఇవన్నీ ఏంటో తెలుసుకోవాలంటే ఫుల్ వీడియో చూడండి. అలాగే ఈ గుంటుక ఎట్లా పనిచేస్తుంది అనేది కూడా నెక్స్ట్ వీడియోలో పెట్టిన, ఇందులో కూడా కొద్దిగా అంత చూపిస్తా అది ఎట్లా పోతుంది అనేసి. అయితే ఇప్పుడు నేను వచ్చేసి ఆమన్గల్లో ఉన్నా. ఆమన్గల్లో ఉప్పర్మల్లయ్య షాప్ అనేసి అయితే ఉంటుంది. ఇంజనీరింగ్ వర్క్స్, హార్డ్వేర్ షా హార్డ్వేర్స్ కావాల్సిన సామాన్లు అన్నీ ఇందులో దొరుకుతాయి. ఇక్కడ పెయింటింగ్ కానీ, సిమెంట్ కానీ, ఇంకా ఇల్లుకు సంబంధించిన ప్రతి ఒక్క సామాన్ అయితే అక్కడ దొరుకుతుంది. ఇప్పుడైతే నేను చెప్పినా కదా dozer blade అని, అది కూడా ఇరుగుతుందంట, నాకు తెలియదు. ఆ dozer blade ఇరగదని నేను dozer blade తెచ్చిన.
ఇరగదు
ఇక్కడ చూసేసరికి ఒకడు మనోడే డోజర్ బ్లేడే ఇరుగు కొట్టుకొని తీసుకొని వచ్చిండు.
పెద్దది ఒకటేసరికి ఇరిగిపోయింది.
అది జస్ట్ ఇట్లా తలగగానే ఇది కూడా ఇరిగిపోయిందంట. ఇప్పుడు నేనైతే చెవులు కట్ చేయించి దానికైతే ఫిట్ చేయాలి. అది ఎట్లా ఇరిగిందంటే ఇంత ముందుకు టోటల్లీ ఐరన్ వచ్చేది, దాంట్లో మొత్తం అయితే ఇనుము అనేది వచ్చేది.
కవర్.
ఇప్పుడు అట్లా ఇనుము వస్తలేదంట, మొత్తం అందులో బీడుగా బీడు అనేది కలుస్తుంది. బీడు కలిస్తే ఏమవుతుందంటే వంగదు, అది ఇరిగితే ఇరిగినా ఇరుగుతుంది, లేకపోతే తిరగకుండా ఉంటుంది, కానీ వంగనైతే వంగదు. తాకితే మళ్ళీ ఒకటేసారి ఇరిగిపోతుంది. ఇక అది ఎట్లా ఏమైనా అనేసి అయితే నేను అవే ఫిట్ చేస్తున్నా. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఇవే కమాన్ కట్టెలు, కమాన్ పట్టీలు అనమాట. దీంట్లోకి ఏమవుతుందంటే ఇవి షార్ప్గా అంటే ఎక్కువ పదునుతో ఉంటాయి కాబట్టి పత్తి కట్టెని ఈజీగా పోతాయి అనేసి నేను ఇవి ఫిట్ చేసిన. కానీ ఇవి ఇట్లా ఇరిగిపోతాయి అనేసి మనకు తెలియదు కదా. ఈయన దగ్గరికి వచ్చిన మన బాబాయ్ గాడు అవుతాడు, తీసుకొచ్చిన ఇక అవన్నీ దీనికి చెవులు అంటే దాంట్లో తలిగినాకే చెవులు ఉంటాయి కదా, అవి ఇప్పుడు అతను పట్టుకుని చూడొచ్చా, అది కట్ చేసి ఇప్పుడు నేను తెచ్చిన డోజర్ బ్లేడ్లకు అయితే రెండు ఫిట్ చేసేస్తాడు. రెండు సెట్ చేసి వెల్డింగ్ కొట్టి మన గుంటకైతే సెట్ చేస్తారు. ఇప్పుడు చూడండి, దాన్ని అయితే గ్యాస్ వెల్డింగ్ తోటి అయితే కట్ చేయాలి ఫస్ట్.
ఇక్కడ ఇవి ఫిట్ చేసినందుకు వెయ్యి రూపాయలు తీసుకుంటారనమాట. దీంట్లోకి వెల్డింగ్ వర్క్కే వెయ్యి రూపాయలు అవుతాయి. ఆ డోజర్ బ్లేడ్లకి రెండు వేలు అయినాయి. మొత్తం మూడు వేల ఖర్చు ఈయనే వచ్చింది. మళ్ళీ మనం దీన్ని గుంటుకని పొలంలో కొడితే వెయ్యి రూపాయలు తీసుకుంటాం ప గంటకు. సెకండ్ గేర్లో వేస్తాం కాబట్టి కొద్దిగా డీజిల్ అయితే ఎక్కువనే తాగుతుంది, మైలేజ్ అంత ఏమి ఉండదు. మూడు తాగేది నాలుగు కూడా తాగుతుంది ఒక్కొక్కసారి. దుబ్బ పొలాలలో ఎక్కువనే తాగుతుంది, ఎందుకంటే లోడ్ అనేది బండి మీద ఎక్కువ పడుతుంది కదా, అప్పుడు కొద్దిగా ఎక్కువ అయితే తాగుతుంది. ఇంకా మనం చేసే పనే అది కదా. ఇప్పుడు ఒక పని మన బండికి చెప్పి ఇంకో పని వేరే బండికి అయితే చెప్పలేరు కదా. అందుకనేసి మన బండికి మన వస్తువులు మన సామాన్లు అన్నీ ఉండాలనేసి అయితే నేను తెచ్చిన. ఇప్పటికైతే మంచిగా నడుస్తుంది. మీ సపోర్ట్ ఇంకా ఉంటుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ సెక్షన్లో మంచి కామెంట్లు పెట్టండి. కాకపోతే ఇంతకుముందుకు ఒక బేకార్ వాడు పెట్టిండు కామెంటు, ఇంకా వాడిని ఎందుకులే అనేసి. మనకి నచ్చితే చూడాలి చేయాలి, కానీ అలా బ్యాడ్గా కామెంట్స్ పెట్టొద్దు కదా. సరే, నేను చూపించేది తప్పో రాంగో రైటో నాకైతే తెలీదు, అంతా నాకే తెలుసు అని కూడా నేను చెప్పుకోను ఎప్పుడైనా సరే. నాకు తెలియకపోతే అట్లా కాదు తమ్ముడు ఇట్లా అని చెప్పండి కామెంట్లో. కానీ మరీ గలీజ్గా బ్యాడ్గా అదేంద్రా ఇదేంద్రా నీకు తెలుసారా ఏమన్నా అని అట్లా అవసరం లేదన్న ఎవరైనా సరే అని అట్లా పెట్టనవసరం లేదు. మీరు చెప్పండి, కాకపోతే నాకు తెలియకపోతే మీరు కామెంట్లో కామెంట్ చేయండి, నేను దానికి వద్దనట్లేదు. నేనేమన్నా తప్పు చెప్తే అట్లా కాదు తమ్ముడు చిన్న ఇట్లా అని చెప్పేసి చెప్పినా నేను దానికి యాక్సెప్ట్ చేస్తాను. కాకపోతే మరీ అంత బ్యాడ్గా చేస్తే నేను వీడియోస్ చేయాలన్నా కూడా చేయలేకపోతా అసలు. ఏదో ఎంకరేజ్ చేయాలి కానీ మరీ డిస్కరేజ్ చేస్తే బాగోదు కదా. అందుకొరకే మనం ఇది ఇట్లున్నాం. చాలా వరకు ఎంకరేజ్ చేస్తే చాలా వరకు ఉంటారు ఇంకా కూడా, కానీ చా భయపడుతూనే ఉంటారు కొందరు అయితే ఇప్పటికీ. మనం చేస్తే వాళ్ళు ఏమనుకుంటారో, చూసేవాళ్ళు ఎలా కామెంట్ చేస్తారో అనేసి అయితే భయపడుతుంటారు. సరే అది వదిలేయండి ఇక దాన్ని, వాళ్ళు చేస్తూనే ఉంటారు, మనం పడుతూనే ఉండాలి. కానీ ఇప్పుడు దానిలోకి చెవులకి అనేసి దుంపలకు ఫిట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు ఆ చెవులు కట్ చేసి దుంపలకు అయితే ఫిట్ చేసిండు. దుంపలకు ఫిట్ చేసినాక ఈ బ్లేడ్ ఒకరు కిందంగా పట్టుకొని క్రాసు అంటే జలుగు ఉంటుందిగా, జలుగు అంటే ఏం లేదన్న, జలుగు అంటే ఏం లేదు, ఇక కొద్దిగా క్రాస్ ఉండాలన్నమాట బ్లేడు. ఒక ఎట్లా చెప్పాలంటే ట్రయాంగిల్ షేప్లో ఉండాలి మొత్తం మీద చెప్పాలంటే. ఇట్లా పండుకున్నట్టు కట్టే దానికి పట్టినా కానీ ఇరుక్కోద్దు అనమాట, సాపుగా జారిపోతట్టు ఉండాలి. ఇది అనేది స్మూత్ అయిపోద్ది, ఒక గంట రెండు గంటలు కొట్టంగానే ఎట్లున్నా సరే బ్లేడ్ అనేది స్మూత్ అయిపోతుంది. మన సేమ్ అయితే ఒక ఎట్లా ball type, steel ball type అయితే అయిపోతుంది, గోటిలాగా అయితే అవుతుంది అనమాట. స్మూత్ అయినప్పుడు ఏమవుతుందంటే కట్టె అనేది ఇచ్చిపెడుతుంది. పత్తి కట్టె అనేది అట్లే పట్టుకుంటే మనకు మంచిగా పోదు కట్టె. మనం లూజ్గా అక్కడిక్కడ కొద్ది అంతనే జరగాలి గుంటుక కూడా, మరీ టైట్గా ఉంటే కూడా గుంటకకు ప్రాబ్లమే, బండికి ప్రాబ్లమే, ఏమన్నా పట్టినా కానీ ఎమ్మటే బ్లేడ్లు కూడా ఇరిగిపోతాయి.
ఇంకా మీ సైడ్ ఇసొంటి కట్టెలు, ఇసొంటి గుంటుకలు చేస్తారా, లేకపోతే ఒకటే బ్లేడ్ తోటి కూడా ఉంటాయి అట్లా కూడా అట్లే అట్లే చేస్తారా? ఇది బెటరా అది బెటరా కూడా కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఇందులో ఏమన్నా ఇంకా మిస్టేక్స్ ఉంటే అయితే కామెంట్ చేయండి, నేను దానికి కాదనను, కానీ కొద్దిగా బ్యాడ్గా చేయకుంటే చాలా అంతే. మొత్తం మీద అయితే మొత్తం వెల్డింగ్ వర్క్ అయితే అయిపోకొచ్చింది, దగ్గర పడ్డది. దీన్ని ఫిట్ తీసి మళ్ళీ ఫుల్ వెల్డింగ్ అయితే చేసేసాడు. ఇప్పుడు ఏమైనా అంటే సెట్ చేసి ఒక టాకా అటో టాకా ఇటో టాకా వేసి అయితే సెట్ చేశాడు. చేసిండు, అయిపోయింది. ఫిక్స్ చేసినా కూడా ఆల్రెడీగా. ఇప్పుడైతే మనం కట్ట ఎట్లా పోతుందో నెక్స్ట్ వీడియోలో రేపైతే చూద్దాం. Please do subscribe our Mudwin tractor vlogs.